సంక్రాంతికి ముందే ఈ 5 రకాల గాజుల్ని వేసుకోవాలి, లేకపోతే ఏదో కీడు జరుగుతుంది.
స్టార్టింగ్ ఇంట్రోనే ఏంటి అలా వేశాను అని అనుకుంటున్నారు కదా, వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడండి, మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమవుతుంది దానికోసం అయితే. అండ్ ఈరోజు అయితే కనుక ఒక చిన్న వ్లాగ్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. అండ్ న్యూ ఇయర్తోని మన ఛానల్కి అయితే ఒక మంచి అప్రిషియేషన్ సర్టిఫికెట్ అయితే వచ్చిందండి. నేను ఇప్పటికీ యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్ తర్వాత నుంచి మన ఛానల్కి ప్రమోషన్స్ రావడం కానీ, అంటే ఏవైనా ప్రోడక్ట్ ప్రమోషన్ రావడం కానీ, కొలాబరేట్ చేయడం కానీ చేస్తూ ఉన్నాను. చాలాసార్లు చాలామందికే చేసాము మేము, కానీ ఎప్పుడు కూడా ఎవ్వరూ మా కష్టాన్ని కానీ మేము చూపించిన ఆ ఇంట్రెస్ట్ని కానీ ఎవ్వరూ గుర్తించింది లేదు. For the first time Sailoka Bala private limited company వల్ల అయితే మా కష్టాన్ని గుర్తించి మాకు ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్ని అయితే పంపించారండి. మేము వీళ్ళది వచ్చేసి మన ఛానల్ తరపు నుంచి సాయి దియాని, అలానే సాయిబాబా డ్రెస్సెస్ని, అంటే చిన్న విగ్రహాల నుంచి 6 అడుగుల విగ్రహాల వరకు వీళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. అంటే డ్రెస్సెస్ అనేవి, ఆ డ్రెస్సెస్ని అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సెంటెడ్ అగరబత్తుల్ని, ధూప్ స్టిక్స్ని, ఇలా కొన్ని ప్రోడక్ట్ని అయితే వీళ్ళవి మనం ప్రమోట్ చేసాము. మన ఛానల్ తరపు నుంచి మన సబ్స్క్రైబర్స్ చాలామంది తీసుకున్నారు. వాళ్ళ యొక్క బిజినెస్ బాగా బాగా డెవలప్ అయ్యిందనే కారణంతో మన ఛానల్ని గుర్తించి ఒక సర్టిఫికేట్ని అండ్ అలాగే బాబా పటాన్ని, ఒరిజినల్ పటాన్ని అయితే పంపించారు. నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. ఎన్నిసార్లు మాకు ఏ ప్రోడక్ట్స్ ఇచ్చినా, ఏ డబ్బులు ఇచ్చినా రాని ఆనందం ఈ చిన్న ఒక సర్టిఫికెట్తోని వాళ్ళు మా మొహాల్లో ఒక స్మైల్ని అయితే నింపేశారు. అది కూడా కొత్త సంవత్సరంతో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ దగ్గర ప్రోడక్ట్సే కాదు, వాళ్ళ యొక్క మంచి మనసు కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. Thank you so much Sailoka Bala private limited company MD సార్కి అండ్ అలాగే అభి మ్యామ్కి thank you very much. ఇంకా మీ బిజినెస్ ఇలానే బాగా గ్రో అవ్వాలని, మాలాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మ్యామ్. అండ్ తర్వాత చాలామంది అడుగుతున్నారు, ఈ మధ్య మీ హెయిర్ బాగా గ్రో అయిందక్క, మీరు లాస్ట్ టైము తిరుపతి వెళ్ళినప్పుడు సగం హెయిర్ ఇచ్చేసారు కదా, సగం హెయిర్ ఇచ్చేసిన తర్వాత కూడా చాలా తొందరగా గ్రో అవుతుంది, మీరు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నారనమాట. సో నేను వచ్చేసి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి Mamaearth ప్రోడక్ట్స్ని ఎక్కువ యూస్ చేస్తున్నానండి. హెయిర్ ఆయిల్ కానీ, షాంపూ కానీ, కండిషనర్ కానీ, బాడీ లోషన్ కానీ, ఫేస్ వాష్ కానీ, ఇలాంటివన్నీ కూడా నేను Mamaearth ప్రోడక్ట్స్ ఎక్కువ యూస్ చేస్తున్నాను. సో నాకు నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కడికైనా వెళ్ళాలి, తలకు స్నానం చేయాలి అంటే ముందు రోజు నైటే ఏం చేస్తానంటే Mamaearth వాళ్ళది రోజ్మెరీ మనకి హెయిర్ బూస్టర్ ఆయిల్ అయితే చిన్నది దొరుకుతుంది అనమాట. పెద్దది ఉంటుంది, చిన్నది కూడా ఉంటుంది. సో ఫస్ట్ నేను శాంపిల్కి తీసుకొని తర్వాత నాకు బాగా అది పడింది అన్న తర్వాత పెద్దవి తీసుకుంటూ ఉంటాను బాటిల్స్. శాంపిల్ బాటిల్స్ కొన్ని దొరుకుతాయి. సో అందులో నాకు ఈ hair oil, hair booster oil అయితే మాత్రం చాలా బాగా పడింది. సో దాన్ని ఏం చేస్తానంటే కొన్ని డ్రాప్స్ తీసుకొని మొత్తం స్కాల్ప్కి అంతటికి కూడా అప్లై చేసేసుకొని ఓవర్ నైట్ అయితే ఉంచుకుంటాను అనమాట. సో అలాగా ఫుల్గా మసాజ్ చేసుకొని ఓవర్ నైట్ ఉంచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నేను హెయిర్ వాష్ అయితే చేసుకుంటాను. అలా ఈ మధ్య నేను హెడ్ బాత్కి అయితే కనుక ఎక్కువగా Mamaearth వాళ్ళది ఆనియన్ షాంపూ ఇంకా కండిషనర్ని అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. నార్మల్గానే మనకి ఆనియన్ జ్యూస్ కానీ ఆనియన్ పేస్ట్ కానీ హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ చాలా థిక్ అవుతుంది, అలానే హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, రూట్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి, అలానే హెయిర్ గ్రోకి ఎక్కువగా ఆనియన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి తెలుసు కదా. అలా మనకి మెయిన్ కీ ఇంగ్రీడియంట్ ఆనియన్ ఇంకా ప్లాంట్ కెరటిన్ని తీసుకొని మనకి ఈ ఆనియన్ షాంపూ ఇంకా కండిషనర్ని అయితే Mamaearth వాళ్ళు లాంచ్ చేశారు. ఈ ఆనియన్ షాంపూ వల్ల మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది, హెయిర్ గ్రో ఎక్కువ అవుతుంది, అలానే హెయిర్ అనేది మనకి ఊడిపోకుండా అంటే స్కాల్ప్లోని మనకి హెయిర్ చాలా స్ట్రాంగ్గా అయ్యి హెయిర్ ఎక్కువగా గ్రో అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా ప్లాంట్ కెరటిన్ అనేది మన హెయిర్ స్మూత్గా ఉండడానికి, అలానే హెయిర్ సిల్కీగా కనిపించడానికి, చాలా వాల్యూమస్గా కనిపించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకని ఈ మధ్యకాలంలో ఎక్కువగా నేను ఈ ఆనియన్ షాంపూ ఇంకా కండిషనర్ని అయితే యూజ్ చేస్తున్నాను. అంతేకాకుండా Mamaearth products అన్నీ కూడా పారాబెన్ ఫ్రీ, సిలికాన్ ఫ్రీ, అలానే డెర్మటాలజికల్లీ టెస్టెడ్ కాబట్టి ఏ హెయిర్ టైప్స్ వాళ్ళైనా సరే Mamaearth products హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావన్నమాట. అండ్ Mamaearth products అన్నీ కూడా మనకి Mamaearth official website ఇంకా యాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా డిస్కౌంట్స్ అనేవి ఎర్లీగా యాక్సెస్ అవుతాయి. అండ్ Mamaearth products అన్నీ కూడా మనకి ఈకామ్ వెబ్సైట్స్ అయిన Amazon, Flipkart, Nykaa ఇంకా Purpleలో కూడా అవైలబుల్గా ఉంటాయి. దాంతో పాటుగా నియరెస్ట్ లోకల్ స్టోర్స్లో కూడా మనకి ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటు మన కూపన్ కోడ్ RK2023 use చేయడం వల్ల ఎక్స్ట్రా 20% డిస్కౌంట్ కూడా మనం పొందొచ్చు. అలానే Mamaearth brand అనేది ఇండియన్ బ్రాండ్ అండి, ప్లాస్టిక్ పాజిటివ్ ఫ్రీ బ్రాండ్. వీళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ని యూజ్ చేస్తారో అంతకంటే ఎక్కువే ప్లాస్టిక్ని రీసైకిల్ కూడా చేస్తారు. ఫిట్నెస్ ఇనిషియేటివ్ అనేది ఒకటి తీసుకున్నారు. 2025 కల్లా 1 మిలియన్ ట్రీస్ నాటాలనేది ఒక ఇనిషియేటివ్గా అయితే తీసుకున్నారు. మనలో ఎవరైతే యాప్ అండ్ వెబ్సైట్ ద్వారా Mamaearth product purchase చేస్తారో మనం పర్చేస్ చేసిన ప్రతిసారి మన పేరు మీద ఒక ప్లాంట్ కూడా ప్లాంటింగ్ చేస్తారు. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లోని మెన్షన్ చేస్తున్నాను. అండ్ అలాగే వీటి యొక్క లింక్స్ అన్నీ కూడా ఇస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.
ఆయిల్ పెట్టేసుకోండి.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే హెడ్ బాత్ అంతా కూడా చేసుకుంటున్నాను. సో దానివల్ల ఈ మధ్య కొంచెం హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడం అనేది చాలా బాగా నాకు అయ్యింది. సో చాలామంది అడిగారని చెప్పేసి చెప్తున్నాను. నేనైతే Mamaearth ప్రోడక్ట్స్ని యూస్ చేస్తున్నాను అనమాట. అండ్ తర్వాత అలా హెడ్ బాత్ అదంతా కూడా చేసేసి ఎర్లీ మార్నింగ్ కనకమహాలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్ళామండి.
చాలామంది సెకండ్ ఛానల్లో పోస్ట్ చేసిన తర్వాత అడిగారు, అంత మార్నింగ్ అంటే మీరు ఏ టైంలో వెళ్తే మీరు అలాగా పూజ చేసుకోవడానికి కుదిరింది అని చెప్పి అడిగారు. మేము ఆల్మోస్ట్ ఇంటి దగ్గర ఎర్లీ అవర్స్ 2:30కి ఇక్కడ స్టార్ట్ అయితే మద్దిలపాలెంలోని గుడి దగ్గరికి వెళ్ళేసరికి 3 అయిపోతుందండి. 3:10కి అలా గుడిలోకి ఎంటర్ అయితే మనము ఆ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. అంటే మన చేతులతో మనం అమ్మవారికి అభిషేకం చేసుకోవడం కానీ, పాలతో కానీ, లేదా పంచామృతాలతో కానీ, మంచినీళ్ళతో కానీ ఇలా మన చేతులతో మనం అభిషేకం చేసుకొని అమ్మవారికి పసుపు రాసి కుంకుమ పెట్టుకొని చక్కగా అమ్మవారికి అన్ని సేవలు కూడా చేయొచ్చు అనమాట. చాలామంది అడిగారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాను. అంటే 2 o'clockకి ఈ మార్గశిర మాసంలో వెళ్తేనే అవుతుంది. ఎందుకంటే 4 o'clock అంతా క్లోజ్ చేసేసి మళ్ళీ 6 o'clockకి ఓపెన్ చేసి దర్శనాలకైతే అలో చేస్తారు. 2 నుంచి 4 వరకు కూడా మనకి ఆ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఎవరైనా వెళ్ళాలి, ఇలా మేము చేసినట్టుగా చేసుకోవాలనుకుంటే ఈ మార్గశిర మాసంలో అయితే ఆ టైంకి వెళ్ళాలి. నార్మల్ డేస్లో అయితే కనుక ఎర్లీ మార్నింగ్ 4కి కానీ 5కి కానీ వెళ్తే సరిపోతుందంట. సో అది కూడా ఒకసారి అడిగారని చెప్పి మీ అందరికీ కూడా ఇన్ఫామ్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా ఈ సంక్రాంతి టైంలోని పనులన్నీ చేసుకుంటూ క్లీనింగ్స్ చేసుకుంటూ ఒక పక్క నేను అమ్మవారి గుడికి కూడా వెళ్ళాలి అనిపించి అలా అమ్మవారి గుడికి కూడా వెళ్ళేసి అక్కడ కొంచెం అమ్మవారికి పూజ అంతా కూడా చేసుకొని వచ్చేసాను. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళండి, నిజరూప దర్శనం.
ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లోని అండ్ అలాగే యూట్యూబ్లో షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ ఒక వీడియో అయితే చాలా వైరల్ అవుతుంది. అదేంటంటే సంక్రాంతి లోపు ఒక్కొక్క కొడుకున్న తల్లులు 5 రంగులు గాజులు వేసుకోవాలి, లేకపోతే కీడు జరుగుతుందంట అని చెప్పి అంటున్నారు. అది కూడా ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకొని గాజులు వేసుకోవాలంట, లేకపోతే కీడు జరుగుద్దంట అని చెప్పి అంటున్నారు. నేను వీడియోస్ చూశాను, కాకపోతే అది ఇగ్నోర్ చేశాను అనమాట. ఫేక్ న్యూస్లే ఇలాంటివన్నీ పట్టించుకోకూడదని చెప్పేసి ఇగ్నోర్ చేసేసాను. కానీ మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అదే పనిగా నాకైతే మెసేజెస్ చేస్తున్నారు, అక్క ఈ వీడియోస్ ఇలా వస్తున్నాయి కదా, ఇది నిజమేనా, నిజంగానే వేసుకోవాలా, ఇద్దరు కొడుకులున్న తల్లులు మాకు ఎవరో తెలియదు, మరి ఎవరిని అడిగి మేము డబ్బులు అడిగి ఈ గాజులు వేసుకోవాలని చెప్పి పాపం అదే పనిగా నాకు మెసేజెస్ చేస్తున్నారు. అవి కాకుండా కొత్త మెసేజెస్ అంటే కొత్త మెసేజ్ రిక్వెస్ట్లు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇది నిజమేనా అండి, వేసుకోవాలా గాజులు, నిజంగా నిజమేనా అని చెప్పి ఎంతమంది అడుగుతున్నారో అసలు. అయితే కొంతమందికి అయితే ఆన్సర్ చేశాను, నేను తెలుసుకొని చెప్తానమ్మా అని చెప్పి ఒక ముగ్గురు నలుగురికి అయితే ఆన్సర్ చేశాను, వాయిస్ మెసేజ్ రిప్లై ఇచ్చాను నేను తెలుసుకున్న తర్వాత. అయితే అదే పనిగా నాకు రోజుకి చాలా ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి, ఒక 50-60 వరకు మెసేజ్లు వస్తున్నాయి అనమాట. అయితే వీటన్నిటికీ కూడా ఆన్సర్ చెప్పాలంటే కొంచెం కష్టం కదా, ఒక వీడియో చేసి పెడితే అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి వీడియోనైతే చేస్తున్నాను.
ఒకవేళ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, లేదా చెప్పండి నార్మల్గా. వీడియో షేర్ చేయకపోయినా పర్లేదు, జస్ట్ నార్మల్గా చెప్పండి నేను చెప్పిందంతా కూడా. అయితే నేను వీటి కోసం నాకు తెలిసిన కొంతమందిని పంతులు గారిని అడిగాను. మాకు టెంపుల్స్ ఉంటాయి కదా ఇక్కడ దగ్గరలో, అక్కడికి వెళ్ళి అడిగాను. అలానే మాకు బాగా తెలిసిన ఒక పండితుడు, అంటే మాకు కొంచెం జాతకాలు అవి కూడా బాగా చెప్తుంటారు. సో ఆయన దగ్గరకు కూడా మేము ఆయనకు కూడా ఫోన్ చేసి అడిగాను అనమాట. సరే ఇలా అవుతుంది స్వామి, ఏంటి అసలు వీడియోస్ ఇలా వస్తున్నాయి, ఇందులో ఏంటి నిజం అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే అందరూ చెప్పింది ఒకటే మాట, ఈ గాజుల విషయం అయితే నేను ఏ పంచాంగంలో కానీ ఏ పుస్తకాల్లో కానీ చదవలేదమ్మా. సంక్రాంతిలో కీడు, ఒక కొడుకున్న తల్లిలు ఇలా వేసుకోవాలి, అది ఇద్దరు కొడుకులున్న తల్లి దగ్గరికే వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకొని వేసుకోవాలని చెప్పి మేము ఏ బుక్స్లో కానీ ఏ శాస్త్రంలో కానీ ఏ పంచాంగంలో కానీ చదవలేదు. మరి ఎందుకు ఇలాంటి వీడియోస్ అన్నీ స్ప్రెడ్ చేస్తున్నారో తెలియదు. ఇదంతా ఉత్తినే అమ్మ, ఏమీ కాదు. వాళ్ళు ఏ పర్పస్ మేరకు అలాంటి వీడియోస్ చేసుకుంటున్నారో తెలియదు, కానీ ఇదంతా అయితే మాత్రం అసలు ఏమీ కాదు, అంతా అబద్ధం, మీరు అసలు కంగారు పడకండి అన్నారు. సరే కదా పోనీ చూద్దాంలే అని అనుకున్నాను. ఆయన్ని ఆ స్వామిని అడిగిన తర్వాత కూడా ఇంకా ఇద్దరు ముగ్గురు పూజారులను అడిగితే అందరూ కూడా ఒకటే మాట, అది ఫేక్ న్యూస్, అలాంటివి ఏమీ నమ్మకండి అని చెప్పి. సరే మా సర్కిల్లో అంటే మా ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వేసుకున్నారేమో అని చెప్పి అడిగాను. అడిగితే ఎవ్వరూ వేసుకోలేదు, అదంతా అబద్ధమంట, నేను కూడా అడిగాను అని చెప్పి అందరూ చెప్పారనమాట. సో హ్యాపీ అనిపించింది, సరే నాతో పాటు చాలామంది తెలుసుకున్నారని చెప్పి. సో మీరు కూడా అస్సలు అలాంటి వాటి కోసం పట్టించుకోవద్దు, అలాంటి వాటిని నమ్మొద్దు. ఏదైనా ఉంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద పండితులు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనకి న్యూస్ అనేది స్ప్రెడ్ చేసి మనకి షేర్ చేస్తారు అలాంటివన్నీ కూడా ఖచ్చితంగాని. ఏదైనా ఒకవేళ మనకి కీడు జరుగుతుంది అనుకుంటే దేవుడి నామస్మరణ చేసుకోవడము, పూజ చేసుకోవడము, గుడికి వెళ్ళి ఏదైనా అభిషేకం చేసుకోవడము చేసుకోవాలి. గాజులు వేసుకుంటే మరి నార్మల్గా నచ్చితే వేసుకోవచ్చు, మనకు నచ్చిన రంగులు గాజులు అన్నీ వేసుకోవచ్చు. కానీ ఇలాంటి పేర్లు పెట్టి గాజులని అమ్మి వేయించడం అనేది కరెక్ట్ కాదు. అలాంటివి మనసులో పెట్టుకొని మీరు గాజులు అదే ఇద్దరు పిల్లలు ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి లేరు, ఎలా మాకు ఏమైనా అవుతుందేమో అలాంటి అసలు టెన్షన్స్ పెట్టుకోకండి. సో నేను కూడా రెండు రకాల గాజులు వేసుకున్నాను, ఎందుకంటే ఇవి నార్మల్గా నేను రెడ్ కలర్వి ముందే ఉంచుకున్నాను. ఈ మధ్య నేను లాస్ట్ వీక్ కనకమలక్ష్మి అమ్మ గుడికి వెళ్తే అక్కడ పెట్టిన గాజుల్ని అలా వేసేసుకున్నాను అంతే. ప్రత్యేకంగా నేను ఇలాంటి కలర్లు వేసుకోవాలి అదేమీ చేయలేదు, ఎవరూ వేసుకోలేదు. మా సర్కిల్లో చాలామంది సింగిల్ సన్ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎవరూ వేసుకోలేదు. సో అలాంటివి ఏమి నమ్మకండి, అసలు టెన్షన్ పడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలు అలాంటి వాటికి టెన్షన్ పడకండి, అలాంటివి ఏమి నమ్మకండి. ఇంకా మనకి అయోధ్యది మనకి ఉంది కదా జనవరి 2, ఆ రోజు 5 దీపాలు వెలిగించి చక్కగా మనము రామ దీపావళిని అయితే చేసుకోవచ్చు. ఆ రోజు చక్కగా చేసుకుంటే మనకి ఏ కీడు కాటుకది ఏమీ జరగదు అసలు ఇంటికి. సో వాటి కోసం నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను పూర్తిగాను. సో ఇప్పటి వరకు గాజుల విషయం అయితే ఏమీ నమ్మకండి, అలాంటిది ఏమీ లేదు, అసలు మీరు అలాంటివి ఏమీ పట్టించుకోవద్దు.